Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వంకాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వంకాయ కర్రీని గ్రేవీ గ్రేవీగా ఎటువంటి మసాలాలు వాడకుండా కుక్కర్లో ఈజీగా ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈ వంకాయ కర్రీకి కాంబినేషన్గా రోటీని ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వంకాయ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని వంకాయ కర్రీకి రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపును వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలను వేసుకోండి. టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోయేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న వంకాయలను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న వంకాయలు అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ టమాటా పోపు మొత్తం కూడా బాగా కలిసే విధంగా ఇలా వంకాయలను బాగా కలుపుకోండి. ఈ విధంగా వంకాయలను బాగా కలుపుకున్న తర్వాత వంకాయ కర్రీకి రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు కారం వంకాయలకు బాగా కలిసిపోయే విధంగా ఇలా వంకాయలను బాగా కలుపుకున్న తర్వాత వంకాయలను ఇలా ఆయిల్లోనే ఒక నిమిషం పాటు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. వంకాయలు ఇలా ఒక్క నిమిషం తర్వాత మనకు ఇలా మెత్తగా మగ్గిపోతాయి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వంకాయ కర్రీ మనకు గ్రేవీ గ్రేవీగా రావడం కోసమని ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇలా వంకాయల్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి అలా కలుపుకొని ఈ వంకాయ కర్రీని ఉడికించుకోవడం కోసమని కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత మనకు వంకాయలు ఉడికిపోయి వంకాయలు ఈ విధంగా కుక్కర్ మూత తెరిచి చూస్తే మనకి ఇలా మెత్తగా ఉడికిపోయాయి. మరి వంకాయలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత వంకాయ కర్రీ మనకు గ్రేవీ గ్రేవీగా రావడం కోసమని ఒక స్పూన్ కొబ్బరి ఎల్లిపాయ పొడిని వేసుకోండి. ఇలా కొబ్బరి పొడిని వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోండి, కలుపుకోండి. ఇలా వంకాయ కర్రీ మనకు గ్రేవీ గ్రేవీగా రెడీ అయ్యాక లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని వంకాయ కర్రీని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వేడి వేడిగా అలాగే గ్రేవీ గ్రేవీగా వంకాయ కర్రీ రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన వంకాయ కర్రీ ఎలా ఉందో. మరి ఈ వంకాయ కర్రీని ఈ విధంగా ఈజీగా ఎటువంటి మసాలాలు వాడకుండా ఇలా కుక్కర్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.